Audio Jungle.
Welcome to Waves Media Telugu. Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో మక్కా మసీదు వద్ద ఉర్దూ స్కూల్ నందు పేరెంట్స్ డే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు గింజుపల్లి శివరాం ప్రసాద్, కుర్రి సుబ్బారెడ్డి, సురేష్, శ్రీకాంత్, డక్కుమళ్ల భాగ్యారావు, పెంటారెడ్డి, డబ్బూరికొండ ఎంఈఓ, మాజీ ఉప సర్పంచ్ షేక్ కరీముల్లా, షేక్ సలాం, ముస్లిం పెద్దలు పాల్గొన్నారు. ముస్లిం కమ్యూనిటీ దగ్గరలో ఉన్న ఉర్దూ స్కూల్లో 16 నుండి 20 లోపు పిల్లలు ఉండేవారని, ఇప్పుడు ముగ్గురి పిల్లలకే పరిమితం కావడం బాధాకరమైన విషయమని, పిల్లలు తక్కువగా ఉంటే స్కూల్ని రద్దు చేయడం జరుగుతుందని, దయచేసి మీటింగు వచ్చిన ప్రతి ఒక్కరూ వారి పిల్లలను ఒకరి చొప్పున స్కూల్లో చేర్చగలిగితే ఉర్దూ స్కూల్ని కొనసాగించడానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని, స్కూలును తీసివేయడం జరిగితే మరలా స్కూల్ రావడం చాలా కష్టమని తెలియజేశారు.
అందరూ మీరందరూ ఉన్నారు, మత పెద్దలు, గురువులు, మీరందరూ కూడా ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని పెట్టుకోండి. మేడం అన్నట్టుగా మంచి మాట చెప్పారు. మనం అందరం ఇంత మార్నింగ్ నుంచి ఇక్కడ
స్కూల్ హెడ్ మాస్టర్ మాట్లాడుతూ, మీ పిల్లలను పంపించండి, వారిని ఉన్నతంగా తీర్చిదిద్దే బాధ్యత నాది, చదువు రాకపోతే నన్ను అడగండి అని కార్యక్రమంలో ఉద్వేగంతో తెలియజేశారు. కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి విందు భోజనం పెట్టి వారి సంతోషాన్ని వ్యక్తపరిచారు.
అబ్దుల్ మజీద్ గారు మన గ్రామ పెద్దలతో ప్రతి ఇంటికి క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎలాగైతే మీ పెద్దలు సమక్షంలో అందరినీ సమావేశపరిచామో, పోయిన సంవత్సరం కూడా సమ్మర్కి ముందు మన పేరెంట్స్ అందరినీ, పేరెంట్స్ కాని వాళ్ళని కూడా 4.5 years 5 ఇయర్స్లో జాయిన్ అవుతున్న వాళ్ళ పిల్లల తల్లిదండ్రులను కూడా కొంచెం సమావేశపరిచి.
ఇంటింటి తిరిగి గ్యాదర్ చేసి పిల్లల్ని కొద్దిగా ఇలా సమావేశపరిచి, పేరెంట్స్ సమావేశపరిచి పిల్లల్ని చేర్పించే విషయంలో గురించి మాట్లాడదామని చెప్పారు. మేము తిరిగాము, కొన్ని ఇంటికి తిరిగాము, కొంతమందిని జాయిన్ చేసాం ఆ రోజుల్లో. కానీ ఎందుకో మరి సంఖ్య తగ్గిపోతుంది, పిల్లల సంఖ్య తగ్గిపోతుంది. కానీ ఆయన కృషి చేస్తానంటాడు పాపం మొయిన్ గారు. అంతకుముందు ఉన్నటువంటి ఆయన కూడా మాకు మమ్మల్ని తీసుకొని తిరగటం అవన్నీ జరిగింది. ముఖ్యంగా నేను ఇప్పుడు ఈ సమావేశం
గురువులకి నమస్కారం తెలుపుకుంటూ ఉన్నాను. మరి ఇంతమందిని ఈరోజు మెగా పేరెంట్ డే సందర్భంగా అందరం వచ్చింది కేవలం ఈ స్కూల్లో చాలా తక్కువ రోలు, 3 మంది ఉన్నది, ముగ్గురు విద్యార్థులు ఉన్నారు. వీరికి ఒక రెగ్యులర్ టీచరు, ఒక ఆయమ్మ, ఒక ఆయమ్మకి 6.